KBR news కి స్వాగతం.
HMPV వైరస్ ప్రమాదకరం కాదు. ఇది దశాబ్దాలుగా తెలిసిన సాధారణ జలుబు వైరస్. హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ గురించి మీడియాలో అనవసర భయాందోళనలు సృష్టించడం విచారకరం. ఇటువంటి నివేదికలు చాలా తప్పుదారి పట్టించేవి మరియు అశాస్త్రీయమైనవి. HMPV కొత్త వైరస్ కాదు. ఇది దశాబ్దాలుగా తెలిసిన సాధారణ జలుబు వైరస్. శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల కోసం మల్టీప్లెక్స్ PCR ప్యానెళ్లను ఎక్కువగా ఉపయోగించడంతో జలుబు లక్షణాలతో ఉన్న రోగులలో HMPVని గుర్తించడం ఇప్పుడు సర్వసాధారణం. ఏవైనా వైరస్ల మాదిరిగానే సంక్లిష్టతలు అప్పుడప్పుడు అభివృద్ధి చెందుతాయి. ఇవి సాధారణంగా రోగనిరోధక శక్తి లేని వ్యక్తులు, చిన్నపిల్లలు మరియు వృద్ధుల వంటి అధిక ప్రమాద సమూహాలకు పరిమితం చేయబడతాయి. ముఖ్యంగా ఇన్ఫ్లుయెంజా వంటి వైరస్ల కంటే HMPV చాలా తక్కువ ప్రమాదకరం. వాస్తవానికి చైనాలో కూడా 30% శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు ఇన్ఫ్లుయెంజా కారణంగా ఉన్నాయని ఇటీవల డేటా చూపిస్తుంది. అయితే 7% మాత్రమే HMPVకి ఆపాదించబడింది. ఇన్ఫ్లుయెంజా ఇది తీవ్రమైన అనారోగ్యానికి కారణమవుతుంది మరియు మరణాల రేటును కలిగి ఉంటుంది. ఇది HMPV కంటే చాలా ఎక్కువ ప్రజారోగ్య సమస్యగా ఉంది. మనము నిరాధారమైన భయాన్ని వ్యాప్తి చేయకుండా ఉండాలి మరియు ఖచ్చితమైన సాక్ష్యం ఆధారిత సమాచారంతో ప్రజలకు అవగాహన కల్పించడంపై దృష్టి పెట్టాలి.